మహిళా అభ్యున్నతే వైఎస్సార్సీపీ లక్ష్యం. ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్సార్సీపీ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో వైఎస్సార్ నాలుగో విడత ఆసరా కార్యక్రమాన్ని ఏపీఎం సూర్యకుమారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్సార్సీపీ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మండలంలో ఉన్న అన్ని గ్రామాల నుండి మహిళలు అధిక సంఖ్యలో విచ్చేశారు. ఈ సందర్భంగా వరుపుల సుబ్బారావు మాట్లాడుతూ పేద మధ్యతరగతి కుటుంబ మహిళలు అభివృద్ధి లక్ష్యంగా వైఎస్సార్సీపీ పార్టీ పనిచేస్తుందని, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం వైఎస్సార్ ఆసరా పథకం ప్రవేశపెట్టి డ్వాక్రా మహిళలకు సుమారు ఇరవై కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారని, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని వరుపుల సుబ్బారావు అన్నారు. అలాగే రానున్న ఎన్నికలలో వైఎస్సార్సీపీ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలని సుబ్బారావు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ గోవిందు, వెలుగు సిసి సరస్వతి, రౌతులపూడి మండల ఉపాధ్యక్షుడు సూరెడ్డి రాజా తిరుమల రాయలు, వాసిరెడ్డి భాస్కర బాబు, గుమ్మరేగుల సర్పంచ్ రాపర్తి రామకృష్ణ, డీసీసీబీ డైరెక్టర్ పులిమధు, ప్రత్తిపాడు నియోజకవర్గం వైఎస్సార్సీపీ యువ నాయకులు వాసిరెడ్డి జగన్నాథం మరియు మహిళా సమైక్య సభ్యులు, డ్వాక్రా సంఘాల మహిళలు మరియు రౌతులపూడి మండల వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే ఎవరైనా అడిగితే మాకు అక్కడ వరుపుల సుబ్బారావు గారు అయితే మేము అందరం మళ్ళీ ఇంకోటేసి నెగ్గించుకుంటాం మనందరం చెప్పించేస్తే ఈ వేళ ఆయన మళ్ళీ టికెట్ వచ్చింది. ఆయన కూడా నా టికెట్ ఇస్తారని ఆయన కూడా ఆశించలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సర్వే ఉంది. ఆ సర్వే రిపోర్ట్ బట్టి ఎవరు రికమెండేషన్ చేసింది కాదు. ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో మరలా వైఎస్ఆర్ జెండా ఎగరేయాలంటే.
ఇచ్చేసినటువంటి మా ప్రియతమ నాయకులు వరుపుల సుబ్బారావు గారికి ధన్యవాదాలు. నేడు స్వతంత్రం వచ్చినట్టుగా ఆడబిడ్డలందరూ కూడా ఆనందంతో ఉంటున్నారంటే మా వరుపుల సుబ్బారావు గారు ఇన్ఛార్జిగా ఇచ్చిన ఆనందంతోనే ఈ ఆడపడుచు ఆనందంతో ఉండాలని కోరుకుంటున్నాను. దయచేసి అందరూ అందరూ కూడా గ్రహించండి. ఈ ఆసరా కార్యక్రమం కార్యక్రమం ప్రతి ఒక్కరికి కూడా అందినట్టుగా మేము భావించి ఎటువంటి లాడిబండున్నా మా అందరికి మా ఏపీఎం గారు చెప్పి ఈ కార్యక్రమానికి అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈ స్వతంత్ర
కూడా ఆలోచించి గత ప్రభుత్వంలో మనకేమొచ్చింది, ఈ ప్రభుత్వంలో మనకేమొచ్చింది అని ఆలోచించి.
ఈరోజు రౌతులపూడి మండలం సంబంధించినటువంటి డ్వాక్రా సంఘాల అందరి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి గ్రామ సర్పంచ్ అర్జమ్మ గారికి, వేదిక నడిపించినటువంటి ఎండిఓ గారు, దేవానంద్ గారు, బాసుబాబు గారు, అలాగే జమీలి గారికి, అలాగే నాని గారు, రమణ గారు, అలాగే బాసుబాబు గారు, సత్యనారాయణ గారికి, ఇంకా చాలా మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు. అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ పత్రికా సోదరులు ప్రత్యేకంగా ధన్యవాదాలు. చాలా సంతోషం. మొట్టమొదటిగా రౌతులపూడి గ్రామానికి ఒక మంచి కార్యక్రమం రూపేణ ఇచ్చేసిన సందర్భంగా మీరు నాకు ఇచ్చిన స్వాగతానికి ఎప్పటి స్వాగతం ఇచ్చి నన్ను ఇక్కడ తీసుకొచ్చిన సందర్భాన్ని కూడా ప్రత్యేకంగా మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ అందరికీ కూడా తెలుసు, గతంలో ఈ నియోజకవర్గంలో ఆరు పర్యాయాలు శాసనసభ్యుడిగా పోటీ చేశారు. రెండు సార్లు శాసనసభ్యుడు గెలిచిన సందర్భం కూడా మీ అందరికీ కూడా మనం చేస్తున్నా. రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది దాకా శాసనసభ్యుడిగా పనిచేసిన సందర్భంలో ప్రతి గ్రామం నుంచి కూడా ఒక ఊరు నుంచి ఒక ఊరికి అరవై ఐదు రోడ్లు పోసిన ఘనత మరి నాకు ఒక్కడికే దక్కిందని చెప్పి చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. అదే కాదు, రౌతులపూడి మండలం ఏర్పడిన క్రితం చూసుకుంటే కొన్ని గ్రామాలు కోటకందుల్లో, కొన్ని గ్రామాలు చక్రవర్తిలో ఉంటే నేను శాసనసభ్యుడు అయిన తర్వాత ఒక మండలాన్ని ఏర్పాటు చేసి రౌతులపూడి మండలాన్ని కూడా నాకు వచ్చిందని చెప్పి ప్రత్యేకంగా అందరికీ కూడా మనం చేస్తున్నా. ఈవేళ చాలా సంతోషం, చాలా మంది సోదరులు వచ్చారు. ఈవేళ ప్రభుత్వంగా పరిపాలన చేస్తున్నారు. ఏ విధంగా అందరి యొక్క అవసరాలకు అనుగుణంగా ఆయన చేసే మంచి కార్యక్రమాలు నవరత్న విధానాలు ఎన్నికల సందర్భం కూడా అందరూ కూడా చూస్తున్నాం మనం. ఈవేళ చూసుకుంటే ఏడు వందల తొంభై మూడు సంఘాలు ఉన్నాయి ఇక్కడ. ఈ ఏడు వందల తొంభై మూడు సంఘాలకి నాలుగో విడత వేళ. ఈ నాలుగో విడతలో చూసుకుంటే ఇంచుమించు ఏడు వేల తొమ్మిది సంఘాలకి ఏడు వేల తొమ్మిది వందల తొంభై మంది సభ్యులు ఉన్నారు ఇక్కడ. వాస్తవంగా రాబోయే రోజుల్లో మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి నా ఓట్లంటే ఇక్కడ ఎవరు ఊహించే విధానం వేళ రౌతుల ప్రభుత్వంలో పండుగ బీజేపీ వచ్చే సందర్భం మీ అందరూ కూడా మనం చేస్తున్నా. దయచేసి వేళ ప్రభుత్వ పరంగా ఎవరు ఊహించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల కార్యక్రమం చేసే కాకుండా ఈవేళ ప్రతి కుటుంబానికి కూడా యాభై మూడు రూపాయలు యాభై మూడు వేలు తగ్గకుండా సంవత్సరానికి అందించే కార్యక్రమం కూడా గతంలో ఎవరు లేని విధానంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మంచి కార్యక్రమం మీ అందరూ కూడా మనం చేస్తున్నా. ఈవేళ ప్రభుత్వ విధానంలో కూడా జరగబోయే విధానం మీరు అందరూ చూస్తున్నారు. ఎన్నో పార్టీలు వస్తున్నాయి, ఎంతో మంది నాయకులు వస్తున్నారు. కానీ గతంలో ఎవరు చేయని విధానాలు, ఎవరికి ఏ రకమైన అవసరం ఉంది, ఏ రకంగా అందరూ ఆదుకోవాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి అన్ని రకాలు కూడా ప్రజల అవసరాలకు అనుగుణంగా పరిపాలన చేసే విధానం కూడా మనం అందరూ కూడా నాలుగు సంవత్సరాల పాటు చూసాం. దయచేసి మీ అందరూ కూడా మనం చేస్తున్నా, ఆరు సార్లు నేను పోటీ చేసిన ఉంటే ఈవేళ ప్రత్యేక జగన్మోహన్ రెడ్డి గారు నా మీద నమ్మకం పెట్టి ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదన నియోజకవర్గానికి నేను అభ్యర్థిత్వాలు ఓడించినందుకు ఒక్క కారణం కూడా మీ అందరూ కూడా మనం చేస్తున్నా. నాలుగు సంవత్సరాలు ఎనిమిది మాసాలు నేను ఎవరికి మీకు కనిపించలేదు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేశాను. కానీ సర్వే విధానం కూడా జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టి ప్రతి గ్రామం కూడా వాళ్ళ జగన్ రెడ్డి గారు నాకు మంచి అవకాశం ఇచ్చారు. దయచేసి గతంలో నేను పనిచేసిన శాసనసభ్యుడిగా భవిష్యత్తులో కూడా మీ అందరూ ఆశిస్తూ తిరిగి శాసనసభ వెళ్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పగ్గాలు చేపడతారు. మరిన్ని మంచి కార్యక్రమాలు రౌతులపూడిలో ఎప్పుడు మీరు చూడని విధానంలో కూడా అన్ని విధాలు కూడా ప్రజల సంక్షేమే కాదు, గ్రామాన్ని అన్ని విధాలు మనం తీసుకెళ్ళడానికి మీ అందరూ కూడా నేను ముందుంటానని చెప్పేసి మీ అందరూ కూడా మనం చేస్తున్నా. కారణం ఏంటంటే చాలా మంది పెద్దలు చెప్పారు, మరి ఓట్లు పెడతారు ప్రారంభం వేయాలని చెప్పేసి అభ్యర్థించే కార్యక్రమం చేస్తారు. రేపు రాబోయే అసెంబ్లీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మహిళా సోదరుమణి కూడా సంబంధించిన ఢిల్లీ కూడా నాగేశ్వరరావు ఆయన జరిగిన సందర్భంగా ప్రారంభం చేస్తారా. ఈ వేళ చూసుకుంటే ఎక్కడ లేని విధంగా రైతులు కూడా కూడా మనం చేసుకుంటూ ఈ రోజు నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున రౌతులపూడి అతి చోట్ల కూడా మీ మీ గ్రామాలు వచ్చి ఇంటికి తిరిగి సందర్భం జరుగుతుంది. ఏ తారీఖు ఎక్కడి నుంచి మనం ప్రారంభించుకుంటామో నాయకులందరూ కూడా సంప్రదించి అతి త్వరలో కూడా మరి కార్యక్రమం కూడా మొదలెట్టాలని చెప్పేసి ప్రత్యేకంగా అందరూ కూడా మనం చేసుకుంటూ మరొకసారి సోదరుల ఎంత మరి నిజంగా కూడా డాక్టర్ ఆసుపత్రికి సంబంధించినటువంటి విధానాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమానికి మీరందరూ కూడా ఆకర్షితులై ఈ మంచి కార్యక్రమానికి ఇంత భారీ స్థాయిలో మీరు అందరూ ఇచ్చేసినందుకు మరొకసారి మీ అందరికీ కూడా శిరస్సు వచ్చిన ఉదయం నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంగన్వాడీ టీచర్స్ కూడా ఇక్కడ కూడా రావాలి. గౌరవ వరుపుల సుబ్బారావు గారు ఇన్ఛార్జ్ మన పార్టీ నాయకులకి గట్టిగా చప్పట్లు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మన వైఎస్ఆర్ నాయక్ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈ కార్యక్రమానికి ఇంత విజయవంతం చేసినటువంటి.